Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
నందిగామ ఎనిమిదో రోజు వి నూత్నం నిరసన తెలియజేసిన అంగన్వాడి వర్కర్స్ మా సమస్యలు పరిష్కారమయ్యే దాకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించారు. అంబేద్కర్ ఛానల్తో మాట్లాడుతూ.
చెప్పేసి మేము ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం. ఒక పక్క మీ ప్రభుత్వాలు నిత్యావసర వస్తువు ధరలు ఏ విధంగా పెరిగిపోతున్నాయి, మీరు ఇచ్చే ఏ మూలకు వస్తాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కనీసం మీరు ధరలన్నా పెంచారా మేము అడగకపోవటానికి? అందుకని కనీస వేతనం ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు చేసి ఒట్టి చేతులతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా లేకుండా ఒట్టి చేతులతో ఖాళీగా పంపిస్తున్నాం. ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితి ఇంకా ఎక్కడా ఉండదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం. అదేవిధంగా పని చేస్తున్న లేకపోతే ఉద్యోగం చేస్తున్న సమయంలో ఏ టీచర్ అయినా ప్రమాదం చేత ఏదైనా చనిపోయినా కానీ ఈ రోజు ప్రమాదం చనిపోయిన టీచర్ కూడా డబ్బులు లేకుండా నోచుకునే పరిస్థితి కనబడుతుంది. ఇటీవల కాలంలోనే రాష్ట్రంలోనే మన గుంటూరు జిల్లాలో ఒక అంగన్వాడీ టీచర్ చనిపోతే కనీసం ఆమె అక్కడ వచ్చి అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరూ కూడా ఆ టీచర్ దగ్గరకు వచ్చి పట్టించుకునే నాదులు లేరు. తోటి ఉద్యోగులు టీచర్లు తలకి యాభై వంద రూపాయలు వేసుకొని ఆడ దాన సంస్కారాలు చేసిందంటే ఇంతకైనా నీచమైన ప్రభుత్వం ఇంకేమైనా ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెబుతున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెబుతా ఉన్నాం, మీరు కనుక అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోతే రేపు ఎన్నికల్లో అంగన్వాడీలే కాదు ఇవి వివిధ ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కలిపి నిన్ను ఇంటికి సాగనింపుతారు. ఎవరైతే అంగన్వాడీలు ఉద్యోగుల పట్ల కార్మికుల ఉద్యోగులకి వేతనాలు ఇస్తామంటారో అలాంటి ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పుడు జరుగుతున్న మీరు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ అందరూ కూడా కొంతమంది నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. కానీ మన నందిగామ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క సచివాలయాల సిబ్బందికి మీ యొక్క వాళ్ళందరికీ ఆ స్కూల్లోనే అప్పచెప్పారని చెప్తున్నారు. తర్వాత ఏమైనా పరిణామాలు ఏమన్నా ఇబ్బందులు పడతారంటారా?
రెండే రెండు దొంగ మాటలు చెబుతా ఉంది. ఈరోజు చర్చల పేరుతో రెండు సార్లు చర్చలు పిలిచి
వాళ్ళ వెనకరా మనం.
గతంలో ఏదైతే మూడు నెలల క్రితం చెప్పారో అయ్యే చెబుతా ఉన్నారు. సరే, ఈ చర్చల సందర్భంగా మేము ఒకటే అడిగాం, సరే మా సమస్యలు మీరు పరిష్కరించకపోతే పోయారు, రాత్రిపూట ఈ తాళాలు పగలగొట్టడం ఏంటి? మీరు అసలు ఎందుకు తాళాలు అంగన్వాడీ కేంద్రాలు మీ తాళాలు మీరు పగలగొట్టుకుంటున్నారని మేము అడిగితే మేమేం చెప్పలేదు, మేమేం అట్లాంటి ఆర్డర్స్ ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఒక పక్క సచివాలయం సిబ్బందులు వచ్చాం కలెక్టర్ ఆర్డర్స్ ఉన్నాయని పగలగొడతా ఉన్నారు. మేము సిబ్బంది మీ జోలికి మేము బోదలుచుకోలేదు, వాళ్ళు తోటి ఉద్యోగులుగానే మేము భావిస్తా ఉన్నాం. ఈ రోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు సిబ్బంది వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగ జేఏసీ కూడా మేము చేసే పోరాటానికి మద్దతు పలికింది. అయినా సరే వాళ్ళు ఎన్ని రోజులు ఉండి వచ్చినా సరే మేము చేసే పోరాటం విజయవంతం అయ్యేదాకా మేము ఈ పోరాటాన్ని ఆపేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తాం.
అయితే మన
పన్నెండు గంటలప్పుడు కూడా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాల్లో దొంగలాగా పన్నెండింటప్పుడు పోయి తాళాలు పగలగొట్టి అంగన్వాడీ కేంద్రాల్లోకి వెళ్తా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు గుర్తింపు కోరికల వల్ల ఈ రోజు కనీస వేతనాలు అడుగుతా ఉన్నారు. వేరే కాదు, మేము ఎన్నికల ముందు చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో తెలంగాణ కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ పద్దెనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తా ఉంది. నువ్వు ఎక్కడ చూస్తే పదకొండు రూపాయలు పదకొండు వేలు మాత్రం ఈ రోజు వేతనం ఇస్తా ఉన్నావు. ఈ రోజు తెలంగాణలో ఎన్నికలు జరిగిన తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీల ప్రకారం అమలు చేసి ఈ నెల జీతం కూడా వేసిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మాత్రం నాలుగు సంవత్సరాలు అయింది, రేపు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు వచ్చినా నాకు ఐదు సంవత్సరాలు అయినా ఇంతవరకు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోతే చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము ఈ సమ్మె సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని సోదరులారా, మేము ఈ రోజు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం చేయడానికి కూడా మేము అంగన్వాడీలు చేస్తున్న ఒక్కళ్ళే కాదు, ప్రజలు కూడా ఈ రోజు అంగన్వాడీలు చేసే సమ్మెకు పూర్తి మద్దతు ఇవ్వాలని మా ప్రాజెక్ట్ కమిటీ తరఫున ఒకసారి ప్రజలకు కూడా మా సమ్మెకు మద్దతు ఉందని చెప్పేసి ఈ రోజు సెంట్రల్లో ఈ సభలాగా జరుపుతా ఉన్నాం. అందుకని ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ రోజు అంగన్వాడీ టీచర్లు చేస్తున్నటువంటి సేవలు ఎనలేని సేవలు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తా ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తా ఉన్నాయి. వాళ్ళు అనేక యాత్రల ద్వారా గర్భిణీ స్త్రీల కాడి నుంచి బాలింతల వరకు చిన్న పిల్లల్ని పౌష్టికాహారం అందించడంలో భారతదేశంలో చిన్న పిల్లలు అప్పుడు పుట్టిన పిల్లలు కానించి వాళ్ళకి ఆహారం అందించడంలో అంగన్వాడీల కీలక పాత్ర ఈ రోజు భారతదేశంలోనే కాదు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈ రోజు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రజలకి, పిల్లలకి అందరికీ సేవ చేస్తా ఉన్నారు.
మన అయిపోతే ఆడ పోదాం, మద్రాసు నగర్ పోదాం. మా ఆయన పోదాం. యాడ నుంచి తెచ్చు?
ఈ రోజు ప్రభుత్వం మాత్రం వాళ్ళకి ఇచ్చే దాంట్లో అరాకొర కోత పెడతా ఉంది. ఈ రోజు ప్రభుత్వాలు అదాని అంబానీ లాంటి బడా పెట్టుబడి వాళ్ళకి ఈ రోజు దోచిపెడుతుంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ఉద్యోగులకి, కార్మికులకి వాళ్ళ పట్ల మాత్రం ఈ రోజు సరైన వైఖరి చూపట్ల. అందుకని ఎప్పటికే ఎనిమిది రోజులు అవుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నారు. దాదాపు లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులు హెల్పర్స్ సమ్మె చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎనిమిదో రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే శాంతియుతంగా చేస్తా ఉన్నా ఈ రోజు ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి కనపడతా ఉంది. రేపు అయినా సరే ప్రభుత్వం చర్చలు పిలిచి ఈ సమస్యలు పరిష్కరించకపోతే మరో పోరాటం, గతంలో ఎట్లయితే ఏ ప్రభుత్వాలు ఉందో పోరాటాలు చేసాయో ఆ పోరాటాలు మరింత ఉధృతం అయితే ప్రజల మద్దతు కూడా మాకు కూడగడతారు. ఈ రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తా ఉన్నాయి, సామాజిక ప్రజా సంఘాలు అన్నీ మద్దతు ఇస్తా ఉన్నాయి. కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సభ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలి. అంగన్వాడీలు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి ఇవ్వాలి. అంగన్వాడీల ప్రభుత్వం జీతాలు వెంటనే ఇవ్వాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు. బగబగమండే మండే సూర్యుడు చూడు. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు కల్పించాలి. అందరికీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు వెంటనే జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలపై జరుగుతున్న సమ్మెను.
ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు ఇవ్వాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? అరే ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి పాలన? పగపగ మండే సూర్యుని చూడు.
Voice over news channel.